Hello everyone, welcome to my channel Ashu vlogs.
You don't like it.
ఈ వీడియో ఈస్టర్ హాలిడేస్ కంటే ముందనమాట. హనీకి కొంచెం కఫ్ అండ్ ఫీవర్ ఉంటే చెక్ చేపిద్దామని చెప్పేసి అయితే క్వీన్ Elizabeth హాస్పిటల్కి తీసుకెళ్తున్నాం.
You like small parrots. Okay.
మేమైతే ఇప్పుడు ఎమర్జెన్సీ దాంట్లోకి వెళ్తున్నాం. లోకల్ జీపీకి కాల్ చేస్తే మార్నింగ్ కాల్ చేయాలి, ఇంకా క్యూ ఉంటే అలా లేట్ అయిపోయింది. ఒక 2-3 డేస్ అయితే చూసాము. తగ్గిపోయేసరికంటే ఇంకా మళ్ళీ వెదర్ ఇక్కడ చేంజ్ అయినప్పుడు కూడా పిల్లలకి కొంచెం ఫ్లూ ఇన్ఫెక్షన్ అలా వస్తూ ఉంటుంది ఒక్కొక్కసారి. ఇంకా స్కూల్కి పంపిస్తాం కాబట్టి పిల్లలకి, ఇంకా స్కూల్లో వేరే పిల్లలకి ఇన్ఫెక్ట్ అయినా కూడా వీళ్ళు కూడా ఇన్ఫెక్ట్ అవుతారు. సో మరి అది డౌట్ వచ్చేసి చూపెడదామని అయితే వచ్చేసాం.
మనకి మంచిగా డాక్టర్ చెప్పాలి. ఓకే, ఏమని చెప్తుంది హనీ? ఏమని చెప్తుంది హనీ? స్టమక్ పెయిన్ వస్తుందని చెప్తుందా? బొంగరం. Bye.
అక్కడ కూర్చున్నంతసేపు వాళ్ళిద్దరిని ఫ్రెండ్స్ చేసుకుంది, మాట్లాడింది వాళ్ళతో. సో ఇంట్లో అయితే కొంచెం తనకి ఎప్పుడైనా కూడా ఫీవర్ వస్తే మంచిగా యాక్టివ్గానే ఉంటుంది. ఇంకా టెంపరేచర్ చూసి మేమే తీసుకొస్తాం అనమాట hospital కి.
Colours purple, blue, yellow.
ఇంట్లో తగ్గకపోతే టానిక్ ఇచ్చినా కూడా.
Purple, blue, yellow.
ఇక్కడైతే ఇంకా ఎమర్జెన్సీకి మేము లోపల ఎంట్రన్స్ నుంచి వెళ్తున్నాం. ఇక్కడ మీరు చూస్తే కింద డాట్స్ కనిపిస్తున్నాయి కదా, పర్పుల్, బ్లూ, ఎల్లో. ఇక్కడ మనకి అవి సింబల్ అనమాట. ఇంకా డైరెక్ట్ మెయిన్గా చెప్తే తెలియని వాళ్ళకైతే ఈ ఫుట్ ప్రింట్స్ ఉండే ఫస్ట్, ఇప్పుడు ఇలా సర్కిల్స్ పెట్టారు. సో పర్పుల్ని ఫాలో అయ్యుకుంటూ వెళ్ళమని చెప్తారనమాట. ఒక్కొక్క కలరు ఒక్కొక్క దానికి కనెక్ట్ అయి ఉంటుంది, అక్కడి వరకు స్టాప్ అనమాట. అంటే ఇప్పుడు పర్పుల్ అయితేనేమో ఇక్కడ మనకి మెయిన్గా ఎమర్జెన్సీ దాంట్లోకి వెళ్ళిపోయి అక్కడ నేము సైన్ ఇన్ చేయాల్సి ఉంటుంది. హనీ అయితే తనకి 3 ఇయర్స్ కాబట్టి ఇంకా సైన్ ఇన్ చేయాల్సిన అవసరం ఏం లేదు, పిల్లలకైతే ఏం అవసరం లేదనమాట. సో పిల్లలకి చూసేది చిల్డ్రన్ ఏరియా సపరేట్గా ఉంటుంది. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, అక్కడ సిస్టమ్స్ ఉన్నాయి, అక్కడ సైన్ ఇన్ చేయాల్సి ఉంటుంది. Name, NHS number, purpose of visit అయితే మనం అక్కడ మెన్షన్ చేస్తే అయిపోతుంది. అండర్ 5 వాళ్ళకైతే సైన్ ఇన్ చేయడం అవసరం లేదు. ఇంకా హనీకి 3 కాబట్టి సో సైన్ ఇన్ చేయలేదన్నమాట. ఈజీగా ఉంటుంది. ఎమర్జెన్సీలో చాలా మెంబర్స్ ఉంటారు కాబట్టి ఇలా సిస్టమ్స్లో కూడా మనము విజిట్ ఇచ్చేస్తే వాళ్ళు అక్కడ మనం వెయిట్ చేస్తే పిలుస్తారు, తొందరగా అయిపోతుంది.
Fold. Okay, fold చేయనా నీ హ్యాండ్ చలిలో?
అలాగా ఇక్కడ 2 వేస్ ఉంటాయి. యాక్చువల్గా అయితే ఎమర్జెన్సీ గేట్ ఇది, మనము ఇటు సైడ్ నుంచి అయినా రావచ్చు, మెయిన్ ఎంట్రన్స్ నుంచి లోపల నుండి అయినా రావచ్చు. ఇక్కడ మెయిన్గా ఈ వీడియోలో ఏం చెప్దాం అనుకుంటున్నా అంటే, ఇక్కడ NHS ఎలా వర్క్ చేస్తుంది అండ్ చాలామందికి అయితే డౌట్ ఉంటుంది కదా, ఇక్కడ ట్రీట్మెంట్కి ఛార్జ్ చేస్తారా, ఎంత ఛార్జ్ చేస్తారు, ఏ ఏ ట్రీట్మెంట్కి ఎంత ఛార్జ్ చేస్తారా అనేది అయితే చాలామందికి తెలీదు. ఇక్కడికి వచ్చే వాళ్ళకి కూడా కొంచెం హెల్ప్ అవుతుందని అయితే చెప్తున్నాను.
ఇక్కడ వెయిట్ చేస్తున్నాం మేమైతే. సో ఇక్కడికి వచ్చే వాళ్ళు, నేను స్టూడెంట్ వీసా పైన వచ్చాను అండ్ వర్క్ వీసా పైన వచ్చే వాళ్ళు, ఇలా మనం వీసా అప్లై చేసేటప్పుడు మనకి immigration Health Surcharges పే చేయాల్సి ఉంటుంది. సో అలా ఆ ఫండ్స్ అనేవి NHSకి హెల్త్ ఛార్జెస్ మనం పే చేస్తాం. మనం ఇక్కడికి వచ్చినాక ఏమన్నా అయినా కూడా మనకు ట్రీట్మెంట్ అనేది ఫ్రీగా ఉంటుంది. అని అయితే అక్కడ ముందు మనము చూసాం కదా, అక్కడ టెంపరేచర్ చెక్ చేసి మనకు పర్పస్ ఆఫ్ విజిట్ రాసి, ఇది లోపలికి వచ్చిన తర్వాత చిల్డ్రన్ ఏరియా ఉంటుంది. ఇక్కడ మళ్ళీ పిల్లలకైతే చెక్ చేస్తారు టెంపరేచర్. ఒకవేళ ఎక్కువ సీరియస్ అయితేనేమో చిల్డ్రన్ ఏరియాలోనే చూస్తారు, లేకపోతే ఇక్కడ ముందు మనకు ఎమర్జెన్సీ డిపార్ట్మెంట్ ఒకటి ఉంటుంది. సో అక్కడ వెయిట్ చేయాలి. ఇక్కడైతే చాలా టైం తీసుకుంటారనమాట. అంటే బాగా సీరియస్ కాకుండా ఉంటే పిల్లల్ని అయితే ఇక్కడ ఈ డిపార్ట్మెంట్కి పంపిస్తారు. సో ఇక్కడైతే వెయిట్ చేస్తున్నాం మేము. ఇక్కడ బాగా ఇల్నెస్ అయ్యి ఉండి యాక్సిడెంట్స్, ఎమర్జెన్సీ బాగా ఉంటే ఫస్ట్ చూస్తారు, 1-2 అవర్స్లో అయిపోతుంది. లేకపోతే 2-3 అవర్స్, 4-5 అవర్స్ కూడా వెయిట్ చేయాల్సి వస్తుంది అనమాట ఒక్కొక్కసారి.
అని
ఇక్కడ కిడ్స్కి అయితే 16 ఇయర్స్ వరకు అయితే ట్రీట్మెంట్ ఫ్రీగా ఉంటుంది.
బేబీ ఇక్కడ ఉండదు నాని.
కొన్ని కొన్ని సర్వీసెస్కి మాత్రమే పే చేయాల్సి వస్తుంది. అండ్ ఇక్కడికి వచ్చే విజిటర్ వీసా వాళ్ళు, ఫ్యామిలీ వీసా విజిటింగ్కి వస్తారు కదా, ట్రావెలింగ్, సో అప్పుడు travel ఇన్సూరెన్స్ చేసుకుంటే బెటర్ అనమాట.
తిని మేము స్ట్రాంగ్ అవుతాం, నువ్వు తినకు.
అది
ఏ అద్దు, మేము తిని మేము స్ట్రాంగ్ అవుతాం.
అబ్బో నేను స్ట్రాంగ్ అవుతా, నువ్వు స్ట్రాంగ్ కావయా? అని టూ స్ట్రాంగ్ అవుతున్నాను.
స్ట్రాంగ్ అవుతుంది డాడీ కంటే. Okay,
You going to beat me? You want fight with me?
no, that's bad కదా.
అవి కంటే బిగ్ అవుతావు, అవి కంటే బిగ్. లాలా కూడా తాగుతున్నావు నువ్వు. లాలా banana too rock too very strong అవుతావు.
హైఫై హైఫై స్ట్రాంగ్ అయింది అని.
అబ్బో అబ్బో
ఓ గుడ్, మస్తు Strong అయింది కదా అని అడుగు.
very strong. Two hands, two hands అయినా నీకు టూ హ్యాండ్స్ ఫ్యాట్ నీకు.
Hi-fi good.
So strong. See honey, how you getting strong?
But
Banana.
Eating banana.
I like I know how to eat banana.
Oh అవి అని చెప్పిందా నీకు బనానా ఎట్లా తినాలో? ఓ good girl, good bye కదా అవ్యాన్. హనీ గుడ్ బై కదా Avyan. Yes, you like him?
Can you check mine? Check mine. Check mine. Strong. పైగా స్ట్రాంగ్ అని.
No, no.
No, I hate this one also.
No,
Pocket give
<laughs> గిది much, this much.
అబ్బో
తినబుద్ధి అయితే లేదు, బలవంతంగా తింటుంది.
చాలా అలా తింటావు?
అంతో.
తింటావా?
ఏమైంది నిన్న క్యాట్లిన్కి? ఏమైంది?
I am the kicker.
అయిందా కాలుకి? అయ్యో, క్రయింగ్ చేసిందా?
Nope.
No.
No.
Nope.
Oh strong girl కదా క్యాట్లిన్. ఓ
That's Caitlin.
కేట్లిన్, క్యాట్లిన్ కాదా?
మరి
ఏ కేతలినే, కేతలినే.
No,
మరి
మరేంటి
it's Caitlin.
ఎట్లా
Caitlin.
కేతలేనా?
Caitlin.
కేకే
మంచిగా చెప్పు, నాకు అర్థమవుతలేదు, మంచిగా చెప్దుదా.
No, no, don't put the I like you. Caitlin. And okay, okay, go. Okay, sit down. Now,
అవునా?
జార్జ్ తలకిసా.
ఓ
yeah.
Okay.
And then go, Caitlin, go.
కేతులు గీతాడా? Okay.
You only cut cake thing like this.
Oh down కూర్చుంటుందా?
Yeah.
No చెప్తుందా?
No, yeah.
<laughs>
Doctor అయితే పిలిచారు. ఇంకా తనకైతే యాంటీబయాటిక్ ఇచ్చారు కఫ్ కోసం. ఇంకా ఒక్కొక్కసారి అయితే ఈ పిల్లలు ఇంటి దగ్గరేమో sick అయినట్టు ఉంటారు, hospital కి రాగానే చాలా యాక్టివ్గా ఎనర్జీగా కనిపిస్తారు.
చలి పెడుతుంది.
ఇంకా డాక్టర్స్ ఏమో బాగానే ఉన్నారు కదా అని చెప్పేసి అంటారనమాట. అదేంటో ఏమో ఒక్కొక్కసారి అలా అయిపోతుంది. ఇంకా నవ్వాలో లేకపోతే ఏం చేయాలో తెలీదు. ఇక్కడైతే మనకి బయటికి రాగానే hospital బయట అయితే ఇలా ఉంటుంది. సో ఇక్కడ మనకు ఛార్జ్ అయితే ఫ్రీగా ఉంటుంది, ప్రిస్క్రిప్షన్ కూడా ఫ్రీగా ఉంటుంది. ఇయర్స్ బిలో పిల్లలకైతే ట్రీట్మెంట్ ఫ్రీ ఉంటుంది. ఈ NHS అయితే గవర్నమెంట్ కంట్రోల్లో ఉంటుంది అనమాట. అండ్ ఇక్కడ సర్వీసెస్ కూడా చాలా మంచిగా మెయింటైన్ చేస్తారు, క్లీన్గా ఉంటాయి బిల్డింగ్స్, స్టాఫ్ కూడా బాగుంటుంది. london కి వచ్చే వాళ్ళు ఎవరైనా కూడా ఇక్కడ సర్వీసెస్ ఎలా ఉంది అనేది, ఏదైనా ఏ సర్వీస్ అయినా కూడా ఇక్కడ ఎలా ఉంటుంది అనేది ముందే తెలుసుకుని రావడం వల్ల చాలా హెల్ప్ అవుతుంది మనకి ఇక్కడికి వచ్చిన తర్వాత. london లో మీ ఫ్రెండ్స్ కానీ కొలీగ్స్ కానీ ఎవరైనా తెలిసిన వాళ్ళు ఉంటే వాళ్ళకి ఈ ఇన్ఫర్మేషన్ తెలియకపోతే అయితే ఈ వీడియో అయితే షేర్ చేయండి. మీకు వీడియో నచ్చిందనే అనుకుంటున్నాను. నచ్చితే like, comment and subscribe to my channel. Thank you for watching.